హాయ్ అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. ఇవాళ రైస్తో ఒక మంచి స్నాక్ చేస్తున్నాను. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా జార్లోకి 2 కప్పుల రైస్ని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్ రవ్వ వేసుకుందాము, 1 టేబుల్ స్పూన్ పెరుగు, 2 టేబుల్ స్పూన్ ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, చేసిన పచ్చిమిర్చి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ, సరిపడా సాల్ట్ వేసి కలుపుకుందాం. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని లెమన్ సైజులో బాల్స్లా చేసుకుందాం. ఇలా అన్ని బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొంగనాల పెనంలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక చేసి పెట్టుకున్న బాల్స్ని అందులో వేసుకుందాం. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుందాం. ఇప్పుడు మూత తీసి వీటిని మరోవైపు కూడా కాల్చుకుందాం. ఇవి రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసేసుకుందాం. చూసారు కదండి, చాలా ఈజీ. మన రైస్ బాల్స్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.